ఓకే, అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాకు సంబంధించి ఎన్నికల ప్రక్రియలో ఒక ముఖ్యమైన ఘట్టం ఈ రోజుతో విత్డ్రాల్స్ కూడా పూర్తయ్యి ఫైనల్గా ఈ పోటీలో ఉండే క్యాండిడేట్స్ లిస్ట్ అనేది కన్ఫర్మ్ చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించి ఒకసారి నామినేషన్ చూస్తే నరసరావుపేట పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మొత్తం మనకి 19 క్యాండిడేట్స్ ఉన్నారు 26వ తారీఖుకి. సో ఈరోజు విత్డ్రాల్ డే రోజున నలుగురు విత్డ్రా అయ్యారు. సో 15 మంది ఫైనల్గా ఆ పోటీలో నిలిచారు. పెదకూరపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి 11 మంది క్యాండిడేట్స్లో విత్డ్రాల్స్ లేవు. 11కి 11 మంది కూడా ఈరోజు ఫైనల్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్. చిలకలూరిపేటకు సంబంధించి 26 మంది క్యాండిడేట్స్ ఉంటే అందులో ఒక్కరే ఈరోజు విత్డ్రాల్ అయ్యారు. అక్కడ 25 మంది పోటీలో ఉన్నారు. నరసరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ 16 మందిలో ఇద్దరు విత్డ్రా అయ్యారు, 14 మంది ఉన్నారు. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ 20 మంది క్యాండిడేట్స్లో ఐదుగురు విత్డ్రా అయ్యారు, 15 మంది పోటీలో ఉన్నారు. వినుకొండ కాన్స్టిట్యున్సీలో 16 మందికి ఇద్దరు విత్డ్రా అయ్యారు, 14 మంది పోటీలో ఉన్నారు. గురజాల కాన్స్టిట్యున్సీ సంబంధించి 13 మందిలో విత్డ్రాల్స్ లేవు, 13కి 13 మంది పోటీలో ఉన్నారు. మాచర్ల కాన్స్టిట్యున్సీ 15 ఎవరు విత్డ్రా చేసుకోలేదు, 15 మంది కూడా ఉన్నారు. ఇలా మొత్తం మీద టోటల్గా చూస్తే మొత్తం 136 క్యాండిడేట్స్ ఇంక్లూడింగ్ పార్లమెంటు, అందులో 14 విత్డ్రాల్స్ అయ్యాయి. 122 మంది క్యాండిడేట్స్ అన్ని ఇటు పార్లమెంటు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి 122 మంది క్యాండిడేట్స్ పోటీలో ఉన్నారు. సో ఈ రోజున ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే అబ్జర్వర్ సమక్షంలో randomization of polling personnel, second randomization అంటే ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎవరెవరు పోలింగ్ పర్సన్స్ అలాట్ చేస్తున్నారు అన్నది ఈరోజు వారి సమక్షంలో చేయటం జరుగుతుంది. తర్వాత పొలిటికల్ పార్టీస్ ఎవరైతే ఇప్పుడు క్యాండిడేట్స్ ఉన్నారో, క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ కానీ వాళ్ళతో కూడా ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి కొన్ని డూస్ అండ్ డోంట్స్, చేయవలసినవి చేయకూడనివి వాటికి అవగాహన కల్పించడం, అలాగే వారి వైపు నుంచి ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఒక తీసుకోవాల్సిన ప్రత్యేకమైన చర్యలు కానీ లేకపోతే వాళ్ళు చెప్పిన ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాటి మీద కూడా యాక్షన్ తీసుకొని క్యాండిడేట్స్.